Good morning, welcome back to me Dharma Creations Dharma. ఇదిగోండి, ఎండ అయితే చాలా భీకరంగా అయితే ఉంది. మా navya ఏమో ఈరోజు మహిళా డ్వాక్రా సంఘ మీటింగ్కి వెళ్తుంది. మంచి ఉత్సాహంగా ఉంది. డ్వాక్రా మీటింగ్ అంటే చాలా చాలా ఉత్సాహం వచ్చేద్ది. దాంతోపాటు వాళ్ళ అమ్మాళ్ళ ఇంటికి వెళ్తుంది కదా, అక్కడికి వెళ్ళేసరికి చూడండి, వాళ్ళ అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఆ ముఖంలో చిరునవ్వు, ఆ ఆనందం చూడండి. అలాగే మన ఊహి కూడా రెడీ అయిపోయాడు, స్కూల్ ఎప్పుడు ఎగ్గొట్టేద్దామని. లక్కీ గేట్ అంటే ఈరోజు హాలిడే వచ్చింది,
హాలిడే లేకపోతే ఎండతో మూడప్పుడు తీసుకెళ్ళవలసిందేమో. వెళ్తావా? ఏం కావాలి అమ్మమ్మ కడిగావా?
ఫేర్వెల్ ఫంక్షన్ అని చెప్పేసి సెలవు ఇచ్చారు ఈరోజు. మా navya అయితే మాత్రం నీట్గా చక్కగా రెడీ అయిపోయింది.
అలా కూర్చుని
బ్యాగ్ కూడా రెడీ చేశారు పట్టుకెళ్ళడానికి.
ఎంతవరకు వచ్చాము, పెట్రోల్ అయిపోయింది. తండ్రి కొడుకులు ఇద్దరు అయితే పెట్రోల్ ఎంచుకోవడానికి బండి ఓపిక మీద ఎండలోన తోస్తున్నారు. నా కొడుకు చూడండి ఎంత ఉత్సాహంగా తోస్తున్నాడు. మా ఆయన ఏదైనా అల్లైపోతాడు రాకమా. ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి, మొదటిసారి మా ఆయన అలా నడిపించుకొని తీసినాడము ఒకటి మేము నడ్డ మా బండి వెనక్కి. ఎందుకంటే ఇక్కడ ఆపుతుండ్రు, స్లోగా అయిపోతుండ్రు, నడలేకపోతుండ్రు పాపము. ఇకైతే మా ఇంటికైతే వస్తాం, అదే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇప్పుడు ఏం స్పెషల్ చేసిందో అన్నీ నేనైతే ఎదురు చూస్తాను, చూడాలి. అన్న అయితే డ్యూటీకి వెళ్ళాడు, మార్నింగ్ డ్యూటీ కదా. నేను వస్తున్నానని తీసుకున్నాడు, అడగాల నేను వస్తున్నానని తీసుకున్నాడా లేకపోతే ఆడికి డ్యూటీ ఉందని తీసుకున్నాడు చూడాలి. చూడండి అరుపు పిలుస్తున్నాడు, అమ్మమ్మ అమ్మమ్మని గట్టిగా అరుస్తాడు. ఇక్కడ చిన్న బేబీ క్యూట్గా ఆడుతుంది. ఇంకా మేడ మీదకి వెళ్తున్నా. ఎవరిది మీ అమ్మమ్మ చూడు, ముసుగు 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 కట్టుకుని ఇది ఏమో ఈ అమ్మమ్మ అలా అమ్మమ్మ ఆడించిన ఆట ఇది. మెట్ల మీద ఎలాగైపోయి ఓలిపోయి అది పట్టుకోవాలి ఆడికి, అదే ఆట. నేను వచ్చినప్పటికైతే టమాటా చారేనా, నార్మల్ చారు మమ్మీ, నార్మల్ చారు, మెంతుల చారు. ఇటుపక్క ఏడ్ చేసిందో చూడాలి. పొగలు పొగలు వస్తున్నాయి. వా బిర్యానీ బిర్యానీ ఏ సూపర్. మేము వచ్చామని మా అమ్మ చేసింది మా గురించి బిర్యానీ, వెజిటేబుల్ బిర్యానీ. బా ఇక్కడ ఏం చేసిందో, వావ్ చికెన్, వా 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 వావ్. ఎంజాయ్ చేసి తినేద్దాం. నేనైతే తినేసానండి, చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఇంకా బుజ్జిగాడు అయితే పొద్దుతే అన్నాడు, మళ్ళీ వెంటనే ఇడ్లీ కావాలన్నాడు. మా అమ్మ ముందే ఆ ఇంట్లో ఎప్పుడు ముద్ద రెడీగా ఉంచుతుంది. వెంట వెంటనే పొద్దున్న చేసిన ఇడ్లీ ఉంటే కాబట్టి తినిమించింది. నేను చక్కగా బిర్యానీ అండ్ చికెన్ మిక్సింగ్ తినేసాను. ఇంకా హాయిగా పోకిమాన్ చూస్తాను బుజ్జిగాడితో పాటు. అదండి నా గురించి అయితే టీయా చేస్తుంది అక్కడ, మంచి సూపర్గా ఉంది. పౌడర్ డబ్బా తీసుకొని మేకప్ వేసుకుంటున్నాడు చూడండి ఆడైతే. అలా అమ్మకి మేకప్ వేస్తున్నాడు, మేకప్ వేస్తున్నాడు అలా అమ్మమ్మకి. అమ్మమ్మకి అమ్మమ్మకి మేకప్, నా అమ్మమ్మకి అయ్యా పౌడర్, అమ్మమ్మకి పౌడర్, అమ్మమ్మకి అమ్మమ్మకి అమ్మకి రాత బాబా.
అయితే చిన్నప్పుడు బొమ్మలన్నీ ఇక్కడ ఉంచాము, ఎందుకంటే సగం ఆడుకుంటాడు కదా అని ఉద్దేశానికి. ఎన్ని బొమ్మలు చూసారా, బ్లాక్స్, కార్లు, జీపులు, గన్ను, మాయకుని గన్ను, బోల్డ్ ఉన్నాయి. ఇక గన్ అది అన్నీ ఆడుకోవడానికి ఉంచేసాము ఇక్కడ. అక్కడ ఇక్కడ ఉంచితే మరి వీళ్ళు డబ్బులు వేస్ట్ కదా అనేసి మేము తెచ్చాము, ఎందుకు కొనమనేసి. ఇంకా చక్క చికెన్ గురించి ఎదురు చూస్తాను, ఇంకా రాలేదు. ఇంకా పోకిమోన్ వస్తుంది. ఇలాగైతే మా అమ్మ వంట చేస్తుంది. అన్నం ఒకటే వండలు, కూర చారు వండేసింది కాబట్టి ఇంక ప్రాబ్లం లేదు మాకు. టైం వచ్చి కరెక్ట్గా 12:25 అయింది. మా ఆయన అయితే బయటకు వెళ్ళి వచ్చి బయటకు వెళ్ళారు. ఎక్కడికి అనుకుంటున్నారు వాళ్ళు, డాక్టర్ మీటింగ్ అందు గురించి వచ్చాము. ఆ తర్వాత దాన్ని జిరాక్స్లు అన్నీ చేయించడానికి వెళ్ళాము. ఈలోగా ఇస్త్రాకులు తేడానికి వెళ్తున్నాడు. బుజ్జిగాడు ఎక్కడికైనా అడిగాడు. నేనైతే హాసీకి అని చెప్పాను, నాకు వచ్చేస్తాడు రోడ్డు మీద ఎండలోనే. వాళ్ళ అమ్మమ్మ దగ్గర చూడండి ఎలా సేరపడదు దర్జాగా. ఇప్పుడు అది వెళ్తే నాకు నచ్చిన చక్క చికెన్ చూసుకుని ఉన్నాడు రెడీగా. ఆమె అయితే ఇప్పుడే వచ్చాడు, ఆడ ఆనందం అంతు పట్టలేకపోతున్నాడు. ఇటు నుంచి ఆడ ఆనందంగా ఉన్నాడు.
బాబా
మామ ఏటో సీక్రెట్ అట, ఏదో చూపెడతాడట.
ఫోన్ ఫోన్ కాదా? ఫోన్ కాదు,
చూద్దాం ఏటి కొన్నాడో చూద్దాం,
కుకీస్ కాదు,
ఏంటో చూద్దాం.
బొమ్మలు. ఓపెన్ చేస్తుంది, ఓపెన్ చేస్తుంది.
కూర్చో కూర్చోండి ఇద్దరు కూర్చో. నోహి
ఏంటివి
ఏంటి నాన్నవి?
నువ్వు స్టార్స్?
ఇదిగోండి, ఇదిగో ఇది ఇటు ఇటు ఇది చూపించి. ఇదిగోండి, ఈ టైప్ డిజైన్స్ లా పెట్టచ్చు. ఇది డైమండ్ బొమ్మ, ఇది నా నోహి బొమ్మ. ఇది మెదడుకు మేతలా కొట్టింది కానీ మేతలా తినేస్తాడు మాకు. ఈడ ఆనందం తట్టుకోలేకపోతాడు, వాళ్ళ అల్లుడు ఆనందం తట్టుకోలేకపోతాడు.
కాదా? ఆ బొమ్మలు కాదు.
ఇదిగోండి వాళ్ళ మామ అల్లుడు కలిసి ఏదో బొమ్మ అయితే తయారు చేస్తున్నారు. ఎలా చేస్తున్నారు చూసి ఇద్దరం కలిసి, అందరం కలిసి సింపుల్ కూడా చేసి ఇచ్చిరా.
ఇప్పుడు నీకు ఏడు కాదు.
అన్నీ ఆడ మామూలు ఆడు కాదురా, రకరకాలు ఉన్నాయి కదా బొమ్మలు. డాగ్ ఇదే.
తీసేస్తా.
ఆడికి బొమ్మలు చూసి ఆనందంలో ఏటి వంచట్లేదు, ఆడు చేసుకుంటాడంటే పోవాలండి. ఆడమడికి ఆడు చేసిన ఒక ఆనందం.
స్టడీ కోసం.
Friends good evening. ఇదిగోండి ప్రజెంట్ అయితే మా ఆవిడను మా అత్తయ్య కలిసి డ్వాక్రా మీటింగ్కి యుద్ధానికి బయలుదేరుతున్నారు. navya మిల్లుకి ఒక 2 లక్షలు లోన్ ఇప్పించి అడిగి చేసి వాళ్ళు
దేవుడు దండం పెడతాను. ఓం నమ శివాయ సుబ్రహ్మణ్య స్వామి.
ఒక 2 లక్షలు చాలు, ఎక్కువ వద్దు, 2 లక్షలు చాలులే.
2 లక్షలు వచ్చి 2 లక్షలు చాలు.
డ్వాక్రా లోన్ మాకు వస్తే చాలు, వాళ్ళు ఇంకెంత ఇస్తారో తెలీదు, చూద్దాం.
దేవుని కోరుకుంటున్నాను, గట్టి కోరుకుంటున్నాను.
ఓకే.
మాకు కొంచెం 2 లక్షలు వస్తే హ్యాపీ మేమైతే.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. ఇదిగోండి ప్రజెంట్ అయితే టైం అయితే 7 అయ్యింది. ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాము అంతే కదా.
ఏడైందా? అన్నీ ఇంక మాట్లాడుతున్నా.
5:30 అయిందండి. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాము. సో అలా డ్యూటీ నుంచి వచ్చాను, అలా బయలుదేరి అలా పారిపోతున్నాము. ఇంక మా ఆవిడ ఇంక చూడాలి మధ్యలో ఇంకేం పనులు చెప్తుందో.
ఏం పని చెప్పను, తిన్నాక ఇంటికి వెళ్ళిపోవడమే.
Okay good.
Beach road మీద నుంచి అలా తీసుకెళ్తున్నారు మా ఆయన అయితే. తెన్నేటి పార్క్ చల్ల గాలిలోన ఇప్పుడు కలిపేసి
చుట్టూ పిల్లలు ఉన్నారు కానీ చూడలేకపోతున్నా మా ఆవిడ ఉండడం.
చూడేది నీకు ఎవరంతా. నేను ఎప్పుడు వస్తాను ఎంజాయ్మెంట్ అంటాను ఎప్పుడు మాట. కానీ ఫస్ట్ టైం వెళ్ళాము. ఎప్పుడు పెళ్లి నెల 15 రోజులు ఉందనగా ఫస్ట్ టైం వెళ్ళాము అక్కడికి సరదాగా ఒకసారి. ఆరు ఇప్పుడు వచ్చి వెళ్ళలేదు, బుజ్జిగాడు పట్టుకొని కూడా వెళ్ళలేదు మేమైతే.
బిజీ అయిపోయింది మా navya, అందుకోసమని వెళ్ళడం అవ్వలేదు.
ఈసారి మాత్రం ఎప్పుడైనా వెళ్తాం మేము కంపల్సరీగా.
వెళ్తాం దాని దగ్గరికి వెళ్ళిపోదాం ఇంటికి.
ఇంటికి వెళ్ళిపోతాం. ఏడు కాదు.
ఇదేనండి మన వైజాగ్ తెన్నేటి పార్క్. చాలా బాగుంటది, లవర్స్ ఎక్కువ ఉంటారు. ఒకప్పుడు family పార్క్ ఇది, ఇప్పుడేమో లవర్స్ పార్క్ అయిపోయింది.
అంతే.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ లైటింగ్ దేనికి అనుకుంటున్నారా? మన సింహాచలం వరాహలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో తిరుకల్యాణాలు ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. దానికోసమని ఈ 13వ తారీఖు వరకు ఉత్సవాలు అయితే జరుగుతాయి. సాయంత్రం చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఎవరైనా ఇక్కడ అవైలబుల్గా ఉంటే మాత్రం కంపల్సరీ వెళ్ళండి. మేమైతే మిస్ అయిపోయాము కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల. సో ఎవరైనా దగ్గరలో ఉంటే మాత్రం వెళ్ళండి. ఈ 13వ తారీఖు వరకు అవుతాయి, చాలా బాగా అవుతాయి.
చెప్పాలి, మీరే చెప్పాలి దాని గురించి వివరంగా చెప్తారు కదా అందరికి అర్థమైనట్టుగా.
పలుడా
ఇదిగోండి నా బుజ్జిగడి
ఆరోగ్యానికి ఆనందానికి మంచిది.
బుజ్జిగడి అయితే ఇష్టంగా తింటున్నాడు.
మా ఆవిడ నాకు ఎక్కడ ఇవ్వట్లేదని బాధపడుతుంది.
నేను అసలు బాధపడినా ఊరుకో, నేను బాధపడట్లేదు. బుజ్జిగడు తింటున్నాడు కాబట్టి వాడు ఇష్టంగా తింటున్నాడు, అంతకు మించి ఏటి కావాలి. బాగుందా? బాగుందా?
ఇలా తినేసి అలాగ ఆధార్ అప్డేట్ చేయడానికి వెళ్ళాము. ప్రాసెస్ అవుతుంది. ఇంటికి వచ్చేసాము, టైం పడుతుంది, మీరు ఒక వెళ్ళండి అన్నారు. ఒక లైన్ అట్టుగా అయితే ఫోన్ చేస్తాను అన్నారు. మా ఆయన ఎదురు చూస్తున్నారు. ఇంకా సామాన్లు తీయాలి బ్యాగ్లో అనేవి. ఏటేటి కట్టించి చూపెడతాను చూడండి. ఇది మునంకాడ అండ్ చికెను. పై ఆవిడైతే ఒకసారి చెప్పింది అమ్మ మునంకాడ ఇస్తాననేసి, అందునుంచి మునంకాడలు డొక్కులు కూడా తెచ్చుకున్నాను. ఆ ఉద్దేశించి డొక్కులోటి మునంకాడలు కలిపి తెచ్చుకున్నాను పేర్చుకోవడానికి డొక్కులు అనేవి. ఇంకా బిర్యానీ, ఇదైతే పెసర ముద్ద. పెసర ముద్ద అమ్మేమో బుజ్జిగడికేమో పనికొస్తే తీసిన అనుకోమ్మ, రేపు అట్లకి పనికొస్తే టిఫిన్ ఏదైనా వెతకక్కర్లేదు, అప్పటికప్పుడు ఆడికి అయిపోద్ది అన్నది. ఇంకేముందంటే ఇక ఖర్జూరం ఒకటి దేవుడి నైవేద్యానికి తెచ్చుకున్నాను. ఇంకా చేగడల ప్యాకెట్ ఒకటి కొనేసింది అడిగైతే. ఇంకా అంతేనండి, అయిపోయింది. ఇంక వద్దనేసాను, వద్దు వద్దు వద్దంటే ఇంకా కట్టింది. కన్నతల్లి కదా, మనసు ఒప్పదు. అయితే వండేసాను. ఇప్పుడు గుడ్డు కూర కూడా వండేసాను. ఇంకా బుజ్జిగడికి అయితే తినబెట్టడం స్టార్ట్ చేస్తున్నాను. టైం వచ్చి 8:45 అయింది. ఇక్కడ ఫలుడా తాగాడు కదని కొద్దిగా స్లోగా వండాను వంట అంది. ఇప్పుడు పెట్టేస్తాను, తర్వాత నేను తినేస్తాను, తర్వాత అలా తింటారు. అయిపోయాయండి. మొదట బుజ్జిగడికి వేడి వేడి అన్నం, వేడి వేడి కూర పెట్టేసాను. ఇంకా గుడ్డు కూర బాగా నచ్చిందండి. బుజ్జిగడు అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ ముద్ద వరకు కలుపుకునే పెట్టు పెట్టాను, గోలెట్స్ అలాగే పెట్టాను. నాకైతే లేదు, వాళ్ళ నాన్న ఇద్దరు కొడుకులు తిన్నారు, తండ్రి కొడుకులు తిన్నారు. ఇంకేంటంటే మా ఆయన నా గురించి స్పెషల్ గుడ్డు కూర వండారు. ఏది చూపెడతాను వంట అన్నము కూర చారు అంటారనేసి ఏం చూపెట్టలేదు. సూపర్గా ఉంది అది, మా ఆయన సూపర్గా వండారు. ఇంకా బుజ్జిగడికి పాలు కూడా అచ్చిపెడుతున్నాను, నైట్ ఇబ్బంది రాకూడదు అనేసి. ఇంకా పాలు కూడా అచ్చిపెట్టేస్తున్నానండి, ఎందుకంటే ఇబ్బంది పెట్టేస్తాడు. ఇప్పుడు ఇంత బద్దకిస్తే తర్వాత నేనే ఇబ్బంది పడాలి. గోలెట్టేస్తున్నాడు కిచెన్ నుంచి అటు నుంచి ఇటు నుంచి తిరుగుతుండు. చిన్న బొద్దింక వచ్చిందండి, దానికి దోమ అంటున్నాడు, గోలాడుతున్నాడు అదండి. ఇంకా వాడికి ఫ్రెష్ అప్ కూడా చేశాను పాలు అచ్చ పెట్టక ముందు. నాన్న జాగ్రత్త, వచ్చిందా కొడిద్దాం లేదు దానికి, సరేనా? అమ్మో అమ్మో అమ్మో, సరే సరే. ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తామండి. మా వీడియో నచ్చినట్టుగైతే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో కలుసుకుందాం. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
అబ్బా కిందకి.
కిందక అది చీర మ్యాచింగ్ బ్యాంగిల్స్ తెచ్చాను నాన్న, అందుగురించి అది ఉంచాను అలాగా.
అబ్బా.
అమ్మమ్మ ఇంటికి వెళ్తావా? వెళ్ళావు కదా పొద్దున్న, బిర్యానీ తిన్నావు, చికెన్ తిన్నావు, తినలేదా? అమ్మ నాయన తినలే నువ్వు, మీరు చేయలేదా? చూసారు ఫ్రెండ్స్, ఆడి గురించి ఎమర్జెన్సీగా కొంచెం ఒంట్లో బాగోకపోయినా గబగబా చేస్తే బిర్యానీ చేయలేదే చెప్తున్నాను. ఎన్ని అబద్ధాలు ఎక్కడ నేర్చారో తెలియదు కానీ డుమ్మా కొడదామని చూస్తున్నాడు స్కూల్కి, డుమ్మా కొడదాము ఇంకా హాయిగా అటు ఇటు తిరుగుతూ. అందుగురించి తాతయ్య పేరు, నాన్నమ్మల పేరు, అమ్మమ్మ పేరు అస్తమాని చెప్తూ ఉంటాడు.